నిత్యం మన ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీటిలో ఫైబర్ అధికంగా ఉండడంతో జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది. పెద్ద పేగును ఎల్లప్పుడూ హైడ్రేటెడ్ గా ఉంచడంతో పాటు మలబద్ధకాన్ని తొలగించడంలో కొర్రలు అద్భుతంగా పనిచేస్తాయి. గోధుమలు వరి అన్నం కన్నా చాలా తక్కువ మొత్తంలో తీపిని కొర్రలు కలిగి ఉంటాయి. దీంతో ఇవి మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఎంతగానో మేలు చేస్తాయి. ఇవి వారి రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. బరువు తగ్గాలనుకునే వారు నిరభ్యంతరంగా కొర్రల్ని తీసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి కొవ్వు శరీరంలో చేరదు. ఇది బరువు తగ్గేందుకు ఉపయోగపడుతుంది. మెటబాలిజం ప్రక్రియ కూడా మెరుగుపడుతుంది. మానసిక వ్యాధులు, టెన్షన్, ఒత్తిడి తదితర సమస్యలతో సతమతమయ్యే వారికి సెరోటినిన్ అధికంగా అవసరమవుతుంది. అలాంటి సెరటోనిన్ను ఎక్కువగా ఉత్పత్తి చేసేందుకు కొర్రలు ఉపయోగపడతాయి. వీటిలో ఉండే మెగ్నీషియం మైగ్రేన్ తలనొప్పులు, గుండె జబ్బులు రాకుండా చూస్తుంది. కొర్రల్లో ఉండే ఐరన్ రక్తహీనతను